చాలామంది అనుకుంటూ ఉంటారండి, నేను చాలా తెలివిగలవాడని, తెలివిగల దాన్ని, నా తెలివితేటలకి ఎదుటి వాళ్ళకి పిచ్చెక్కి మతిభ్రమించి తల పట్టుకొని కూర్చుంటారు అని. కానీ తెలియదు పాపం, వాళ్ళ తెలివితేటలు అతికి తెలివితేటలు అయిపోయి ఏదో ఒక రోజు వాళ్ళకే పిచ్చెక్కుతుందన్న విషయం మీకు ఇంకా అర్థం కాలేదు కదండి. మీకు క్లారిటీగా అయితే వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజులు అవుతుంది నేను వీడియో పోస్ట్ చేయక, ఎందుకు చేయలేదు ఏంటి అనేది మీకు క్లారిటీగా ముందు ముందు వీడియోస్లో అయితే తెలుస్తుందండి. చాలా గ్యాప్ వచ్చింది కదండి వీడియో పెట్టక, కొంచెం రిలాక్స్డ్గా మాట్లాడుకుందాము. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కంపల్సరిగా మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మన బుడ్డిగాడు వీడియో పెట్టాడు కదండి, అదేనండి మన కిట్టిగాడు అనమాట.
తమ్నేల్ చూడండి ఒకసారి ఏ విధంగా పెట్టాడో. డెలివరీకి హాస్పిటల్కి వెళ్తున్నాం. ఎవరు డెలివరీకి వెళ్తున్నావు? తన ఇంట్లో వాళ్ళకి డెలివరీ పెయిన్స్ వస్తే వెళ్తారు కదా, ఆ విధంగా పెట్టాడండి. అసలు నాకు ఈ తమ్నేల్ చూడగానే నవ్వొచ్చింది అసలు. అంటే తన వైఫ్కి అబార్షన్ అయిందని తనే చెప్పాడనమాట. మళ్ళీ ఇంతలోకే తనకి ప్రెగ్నెంట్ రావటం, మళ్ళీ తనకి పెయిన్స్ రావటం, డెలివరీ కన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళటం అన్నట్లుగా పెట్టాడు. అయితే ఇక్కడ కారులో కూడా చూడండి లత ఎలా కూర్చుందో, సీరియస్ ఫేస్ పెట్టేసి, అసలు అంటే కొంచెం బాధగా పెయిన్ వస్తే ఎలా ఫేస్ పెడతారో అలా పెట్టేసింది అనమాట. అంటే ఏం మాట్లాడకుండా కామ్గా ఉంది. నువ్వు మాట్లాడావనుకో ఏదో ఒకటి, నువ్వు నవ్వుతావు, ఆ నవ్వు వల్ల మాకు వ్యూ వ్యూస్ అన్నీ తగ్గిపోతున్నాయి, అసలు నువ్వు నవ్వొద్దు, మేము మాట్లాడుకుంటాం అన్నట్టుగా అమ్మాయిని అయితే నోరు మూపించుంటాడు. అసలు ఏం మాట్లాడట్లేదు. కానీ నువ్వు ఎవరి డెలివరీకి వెళ్తున్నావో హాస్పిటల్కి మాకైతే క్లారిటీ ఉంది. ఎదుటి వాళ్ళని మాత్రం పిచ్చి వాళ్ళని చేయాలని అనుకోవద్దు. మొన్ననే కదా నువ్వు శ్రీమంతానికి వెళ్ళింది లత వాళ్ళ పుట్టింటికి, అంటే నువ్వే చెప్పావు లత వాళ్ళ పుట్టింటికి శ్రీమంతానికి వెళ్తున్నావు అని చెప్పకోకుండా లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్తున్నాం అని చెప్పాడు. ఇప్పుడు కూడా అలాగే డెలివరీకి హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పాడనమాట. సో అంటే ఎవరి డెలివరీ ఎందుకు వెళ్తున్నాడు అనేది ఇప్పుడు ఈ vlog లో అయితే షేర్ చేయడు. కానీ ఎదుటి వాళ్ళందరూ పిచ్చెక్కి కొట్టుకోవాలన్నమాట. అంటే ఈ అమ్మాయికి లతకి పెయిన్స్ వస్తున్నాయేమో హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడేమో అని. కానీ అక్కడ అలా ఏం లేదు కదా, ఆ అమ్మాయి నార్మల్గానే కూర్చుంది. నువ్వు ఏదో ఒకటి మాట్లాడావనుకో నవ్వుతూ ఉంటావు, నువ్వు అసలు మాట్లాడొద్దు, సీరియస్ ఫేస్ పెట్టి కూర్చో పెయిన్ వస్తున్నట్లుగా అని చెప్పున్నా కూడా అక్కడ మాకైతే క్లారిటీ అర్థమవుతుంది. తనకు కాదు, తన అక్కకి మొన్ననే శ్రీమంతం చేశారు కదా, ఇప్పుడు పెయిన్స్ వచ్చినాయి, హాస్పిటల్కి తీసుకెళ్లారు, డెలివరీ టైం కాబట్టి. సో ఇంకా ఇప్పుడు తన డెలివరీకి మీరు వెళ్తున్నారు. ఇది ఈ vlog లో షేర్ చేయడం అనమాట. నెక్స్ట్ ఇదంతా కారులో జర్నీ చేసుకుంటూ తన డ్రైవర్తో కూడా భాషన్న చెప్పు ఎవరైతే బాగుంటుంది అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా అబ్బాయి కావాలి, అబ్బాయిలు ఉన్నా అమ్మాయి కావాలని ఎవరైనా అనుకుంటారు, సహజం. ఇందులో ఏది మీరు కొత్తగా చెప్పింది లేదు. కానీ భాషా గారు మాత్రం ఎవరు పుడితే బాగుంటుంది అంటే అంతా దైవ నిర్ణయం అని చెప్పారు కదా. సో అది నిజమేనండి, దైవ నిర్ణయం. మన చేతిలో ఏముంటుంది, అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా ఎవరినైనా మనం స్వీకరించాల్సిందే, తప్పదు కదా. దీని గురించి తెగ మాట్లాడుకుంటూ ఈ బరానా కిటిగాడు అసలు ఇది ఒక vlog అనమాట, పిల్లల గురించి టాపిక్. ఇందులో మీరు కొత్తగా చెప్పింది ఏమి లేదు. ఎవరికైనా సరే పిల్లలు లేని వాళ్ళకైతే ఎవరు పుట్టినా చాలు అనుకుంటారు. కానీ అమ్మాయి పుట్టిన వాళ్ళు అబ్బాయి కావాలి, అబ్బాయి పుట్టిన వాళ్ళు అమ్మాయి కావాలి అనుకుంటూ ఉంటారు. సో సెకండ్ కాన్పులో కూడా ఒకవేళ ఫస్ట్ కాన్పులో అమ్మాయి పుట్టి సెకండ్ కాన్పులో మళ్ళీ అమ్మాయి పుడితే కొంచెం డల్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఎవరైనా సహజం అది. సో ఒకవేళ మళ్ళీ ఫస్ట్ కాన్పులో అబ్బాయి పుట్టి నెక్స్ట్ కూడా అబ్బాయి పుడితే పోన్లే ఇంకా అనుకుంటూ సరిపెట్టుకుంటూ ఉంటారు, ఇది సహజం అనమాట. కానీ ఈ లతను మాత్రం నీకు ఎవరంటే ఇష్టం, ఎవరు కావాలి అని అడిగితే మాత్రం టక్కుని చెప్పేసింది, కొంచెం కూడా ఆలోచించుకోకుండా. తను చెప్పినందుకు మాత్రం నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే. ఏమని చెప్పింది, వెంటనే నాకు అబ్బాయి కావాలి అన్నట్టు చెప్పింది అనమాట. తనకే ఏదో పుట్టబోతున్నారు అన్నట్టు. అంటే తనకు ఫస్ట్ నుంచి కూడా అబ్బాయి అంటేనే ఇష్టం, అమ్మాయిలు అంటే అస్సలు ఇష్టం లేదు. తనే ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చింది, అబ్బాయి అమ్మాయి ఒకే కాన్పులో. అది చాలా అరుదనమాట. చాలా అరుదుగా జన్మించి ఆ పిల్లలు చాలా ముద్దు ముద్దుగా బాగున్నారు. తను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి అబ్బాయిని మాత్రం చాలా దగ్గరకు తీసుకుంటూ ఉంటుంది, అమ్మాయిని మాత్రం అసలు ఎడం ఎడం పెడుతూ ఉంటుంది. అసలు ఎత్తుకోదు, ముద్దులాడదు, ఏం చేయదు. అంటే ఎత్తుకుంటేనే ప్రేమ ఉంటుందా లేకుంటే ప్రేమ ఉండదా అన్నట్టుగా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సో తల్లి ప్రేమ అనేది ఇద్దరి పట్ల సమానంగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా మగపిల్లవాడు అంటేనే ఇష్టం తనకు అన్నట్టుగా ఈజీగా అర్థమైపోతుంది. తనకి పాలు పడవు కాబట్టి అమ్మ పాలే తాగుతూ ఉంటాడు కాబట్టి అమ్మ దగ్గర ఎక్కువగా ఉంటాడు అని చెప్తూ ఉంటారు. ఓకే, పర్వాలేదు. కానీ పాపను కూడా పట్టించుకుంటూ ఉండాలి. అంటే డబ్బా పాలు పట్టినా కూడా అమ్మ ప్రేమ అనేది పంచుతూ ఉండాలి కదా. చిన్నప్పటి నుంచే తను అమ్మ దగ్గర ఉండకపోవటం వల్ల ఆ ఫీలింగ్ అనేది కంపల్సరిగా తెలుస్తూ ఉంటుంది కాబట్టి సో ఇంకా తనకు అనిపిస్తూ ఉంటుంది ఎక్కువగా బాబునే ఎత్తుకుంటూ ఉంటుంది, నన్ను ఎత్తుకోదు అనే ఫీలింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి అంతగా అర్థం కాకపోవచ్చు, కానీ తర్వాత అర్థమవుతూ ఉంటుంది ముందు ముందు.
కానీ ఈ విధంగా ఒక కారులో జర్నీ చేసుకుంటూ ఎవరికో డెలివరీ అవుతుంటే వెళ్తున్నాను అని చెప్తే బాగోదు కదా, అంటే వీడియో సరిగ్గా చూడరని చెప్పేసి తన భార్యకే పెయిన్స్ వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు కదా ఆ విధంగా, లేకుంటే తనకే పెయిన్స్ వస్తున్నాయేమో ఎవరికి తెలుసు, కిటిగాడు ఏమన్నా ప్రెగ్నెంట్తో ఉన్నాడేమో అందుకే డెలివరీకి హాస్పిటల్కి వెళ్తున్నా అని పెట్టాడనమాట. సో ఇంకా కారు మొత్తం కూడా ఈ పిల్లల టాపిక్, డెలివరీ టాపిక్ ఇదే మాట్లాడుకుంటూ ఉన్నారు. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎవరంటే ఇష్టం, ఎవరు కావాలి, ఇలాంటివన్నీ పెట్టాడు కదా. సో కానీ అక్కడ కామెంట్ బాక్స్ అయితే ఆపేశాడు. లైక్ చేయాలంట, లైక్ చేస్తే బాగా సర్ర సర్రమని వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట వీడియో వీడియో అయితే ఇంకా వ్యూస్ బాగా వచ్చేస్తాయి అనేసి లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడైతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే తను మాత్రం అంటే మొన్ననే చెప్పాడు కదా లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్తున్నామని, కానీ ఆ వీడియోలో లత శ్రీమంతం కాదు, లత వాళ్ళ అక్క శ్రీమంతం అనమాట. సో ఇంకా డైరెక్ట్గా చెప్తే వీడియో ఎవరు చూడరు అని చెప్పేసి అలా ఇండైరెక్ట్గా చెప్పాడు. ఇప్పుడు కూడా అంతే, వాళ్ళ అక్కకి డెలివరీ పెయిన్స్ వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు కదా, ఇంకా పాప బాబు పుట్టి ఉండొచ్చు నాకు తెలిసి, పుడితేనే చూడటానికి వెళ్తున్నారు వీళ్ళు, డెలివరీకి కాదు, ఆల్రెడీ పుట్ పుట్టే ఉంటాడు నాకు తెలిసి. సో ఇంకా అయితే అక్కడికి వెళ్తున్నాము అని చెప్పడానికి ఇండైరెక్ట్గా డెలివరీకి హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్తున్నాడు. అంటే డెలివరీకి అంటే అప్పటికప్పుడు పెయిన్స్ వస్తుంటే డెలివరీ చేయించడానికి వెళ్తుంటే అది డెలివరీకి వెళ్తున్నట్టు, కానీ చూడటానికి వెళ్తే మాత్రం మామూలుగా హాస్పిటల్కి చూడటానికి వెళ్తున్నాం ఇట్లాంటి తమ్ తమ్నైల్స్ పెట్టొచ్చు, కానీ అలా పెడితే ఎవరు చూడరు కదండి, అందుకోసం ఈ టైప్గా పెడతారనమాట. సో ఇంకేముందండి, ఈ విధంగా అయితే వ్యూస్ కోసము తప్పుడు తమ్నైల్స్ పెడుతూ ఉంటాడు. సో మొత్తానికైతే ఈ విధంగా రేపుడు vlog లో తను షేర్ చేస్తాడనమాట. పాప బాబా అనేది చూపిస్తాడు, అప్పుడు చెప్తాడనమాట లత డెలివరీ కాదండి వాళ్ళ అక్క డెలివరీకి వెళ్ళామని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.